రెండు వేల ఇరవై ఐదు అంత భయంకరంగా ఉండబోతుందా? యుగాంతానికి రెండు వేల ఇరవై ఐదు నాంది పలకబోతుందా? ప్రపంచాన్ని వణికిస్తున్న బాబా వంగా నోస్ట్రడామస్ జ్యోతిష్యం. రెండు నెలలు ఇంకా అరవై రోజులు మాత్రమే. వాతావరణంలో వస్తున్న మార్పులు ఓవైపు, సవాళ్లు విసురుతున్నట్లు దేశాలు మరోవైపు. ఇలాంటి పరిణామాల్లో బాబా వంగా చెప్పింది జరగడం ఖాయమా అంటూ కొత్త ఆందోళన మొదలైంది. భవిష్యత్తు గాఢాంధకారంగా కాబోతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. బ్రతికితే చాలు, చావే సుఖం అనుకునే రోజులు దగ్గర కాబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఈ నెలల్లో జరగబోయేది ఇదే అంటూ బాబా వంగా నోస్ట్రడామస్ చెప్పిన మాటలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు యుగాంతానికి నాంది అని, ఆ ఏడాది ప్రపంచం మృత్యుతాండవం ఆడుతుందని ఈ ఇద్దరు అంచనా వేశారు. కాగా ఈ ఏడాది రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగుస్తుందని, రెండు దేశాలు అలసిపోయి పోరాటాలు విరమించుకుంటాయని ఈ ఇద్దరు అంచనా వేశారు. నిజంగానే వాళ్ళిద్దరూ చెప్పినట్లు నిజమైనట్లే అనిపిస్తుంది. అయితే ఐరోపాలో రాబోయే రెండు నెలల్లో యుద్ధ మేఘాలు కమ్ముకుంటాయని హెచ్చరించారు. అగ్ని పర్వతాల విస్ఫోటనలు, వరదల్లో ప్రపంచం అంతా అల్లాడుతుందని, ముఖ్యంగా బ్రెజిల్ మీద ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. సముద్ర మట్టాలు పెరిగిపోయి భూమి మునిగిపోతుందని, అప్పుడు సరికొత్త రాజకీయం ఏర్పడుతుందని, దాని నాయకుడే ప్రపంచాన్ని ఏలుతాడని అంచనా వేశారు. ఈ సంఘటనలు ప్రపంచ అంతానికి దారితీసే అవకాశాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఐదు సంఘర్షణల వల్ల ప్రపంచవ్యాప్తంగా గణనీయంగా జనాభా తగ్గే ఛాన్స్ ఉందని తెలిపారు. మనుగడ కోసం మనుషులు కొత్త వనరులు వెతుక్కునే అవకాశం ఉందని బాబా వంగా జ్యోతిష్యం చెప్తోంది. రెండు వేల ఇరవై ఐదు తర్వాత పరిస్థితులు మరింత దారుణంగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మానవులు శుక్రుడిని చేరుకుంటారని తెలిపారు. రెండు వేల ముప్పై మూడులో ఓ భారీ మంచు ముక్క కరిగిపోతుందని, దీంతో సముద్ర మట్టం గణనీయంగా పెరుగుతుందని, ఇది సునామీకి దారితీస్తుందని బాబా వంగా జ్యోతిష్యం చెప్తుంది. పదహారవ శతాబ్దానికి చెందిన నోస్ట్రడామస్ నక్షత్రాల అమరికను బట్టి భవిష్యత్ పరిణామాలు తారుమారవుతాయని లెస్ ప్రాఫిటీస్ అనే పుస్తకంలో రాసుకొచ్చారు. ఇందులో చెప్పినవన్నీ చాలా వరకు నిజమయ్యాయి కూడా. అయితే ప్రస్తుతం ప్రపంచాన్ని భయపెడుతోంది ఈ ఇద్దరు చెప్పిన జ్యోతిష్యం. చాలా మంది ఇది నమ్ముతున్నారు కూడా. గతంలో వీరి భవిష్యత్తు అంచనాలు చాలా వరకు నిజమయ్యాయట. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఈ ఇద్దరు చెప్పినట్లు ప్రకృతి వైపరీత్యాలు, దేశాల మధ్య యుద్ధాలు జరుగుతాయని అంచనా వేశారు. వీరు చెప్పినట్లుగానే ఇప్పటికే కొన్ని జరుగుతున్నాయి కూడా. మరి ఆ ఇద్దరు చెప్పినట్లుగానే రాబోయే రోజులు భయంకరంగా ఉండబోతుందా? ప్రపంచం వినాశనానికి అడుగులు వేయబోతుందా? యుగాంతానికి ఇదే నాంది అనేలా జనాల్లో భయాలు కనిపిస్తున్నాయి. బాబా వంగా మాటలను ప్రస్తుత ప్రపంచ పరిణామాలతో పోలుస్తూ అంచనా వేస్తున్నారు. నిజానికి దేశవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. యుద్ధాల మధ్య ప్రపంచం నలిగిపోతుంది. ఇరాన్ ఇజ్రాయిల్ వార్తో ఎప్పుడు ఏం జరుగుతుందో, ప్రపంచం ఎలా మారుతుందో, ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో అన్న భయాలు కనిపిస్తున్నాయి. ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం మొదలైతే ఆ ప్రభావం వల్ల యూరప్ మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం మీద కనిపిస్తుంది. మరి అది నిజమైతే baba vanga చెప్పిన జ్యోతిష్యం నమ్మి తీరాల్సిందే. ఇకపోతే ఇవన్నీ చివరకు ఊహాగానాలకు మిగిలిపోతాయా లేదా అన్నది భవిష్యత్తులో చూడాల్సిందే.